ప్రజాపాలనలో అర్హులైన పేదలందరికీ ప్రభుత్వ పథకాలు అందుతాయని కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు రామగుండం కార్పొరేషన్ 29వ డివిజన్లో గురువారం ఏర్పాటు చేసిన వార్డు సభలో ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపిక కోసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 29వ డివిజన్ కార్పొరేటర్ మహంకాళి స్వామి పాల్, ముస్తఫా, గడ్డం శ్రీనివాస్, గట్ల రమేష్, ఇండ్ల ఉదేలు, కాంపెల్లి సతీష్, కుడిదల శివ, మిడిదొడ్డి ప్రవీణ్, కరెంగుల సురేష్, దిగంబర్ సింగ్, బండారి సతీష్, గై రమేష్, అధ్యక్షుడు శనిగరపు హరీష్, చిట్యాల వెంకటేష్, చొప్పదండి ప్రసాద్, కరోనాతో పాటు 29 డివిజన్కు సంబంధించి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
మీరందరూ చూస్తూ ఉన్నారు, గత 10 సంవత్సరాల క్రితం ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి రేషన్ కార్డ్స్ కానీ, అలాగే ఇందిరమ్మ, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఒక్కసారి 2014లో రేషన్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఒక్క కొత్త రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం కూడా లేదు. అదంతా కూడా మీరు గమనిస్తా ఉన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతున్న సందర్భంగా ఖచ్చితంగా పేద ప్రజలను అందరినీ ఆదుకోవాలి. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి కూడా పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవ్వాలనే సంకల్పంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తున్న తరుణం మీరందరూ గమనిస్తా ఉన్నారు.